అందరూ చూస్తున్నారుగా, కళ అంటే ఆర్ట్. కళ అంటే రెండు రకాలుగా ఉంటుంది. నిద్ర నిద్రలో కనేది కళ, నిద్ర లేకుండా చేసేది కళ. ప్రతి ఒక్కరికి కూడా ఒక కళ ఉంటుంది. మనకి ఇంతకుముందు మహారాజ్ చెప్పాడు అరవై నాలుగు కళలు అని చెప్పేసి. ఆ అరవై నాలుగు కళల్లో లలిత కళలు ఐదు, అందులో చిత్రలేఖనం ఒకటి. ఈ చిత్రలేఖనానికి ఆద్యుడు చెప్పుకుంటే చాలా మంది ఉన్నారు. మన తెలంగాణ చిత్రకారుడైనటువంటి రాజా రవివర్మ మొన్ననే ఈ వరగలోకి వచ్చిన తెల్లారి జయంతి జరిగింది, ఏప్రిల్ ఇరవై తొమ్మిది. అలాగే వరల్డ్ ఆర్ట్ డే అని చెప్పేసి ఏప్రిల్ పదిహేనున చిత్రకారులందరూ జరుపుకునే పండగ. అలా ప్రతి ఒక్క కళకి ప్రతి ఒక్కరికి కూడా ఒక రోజు ఉంటుంది. అలాగే వారిలో ఉన్నటువంటి కళని తల్లిదండ్రులు కావచ్చు, గురువులు కావచ్చు, ప్రతి ఒక్కరూ దానిని వెలికి తీసే ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరూ బొమ్మలు వేసుకుంటే ఏమొస్తుంది, ఆ పిచ్చి గీతలు గీస్తే ఏమొస్తుంది అని చెప్పేసి చాలా మంది నిరుత్సాహపరుస్తుంటారు. వారి తల్లిదండ్రులు తల్లిదండ్రులు కావచ్చు, టీచర్లు కావచ్చు, స్నేహితులు కావచ్చు. అలా కాకుండా ప్రతి ఒక్క చిన్నారిని కూడా వారిలో ఉన్నటువంటి కళని, అది ఏదైనా కావచ్చు, డ్రాయింగ్ అనే కాదు, ఆట కావచ్చు, పాట కావచ్చు, నృత్యం కావచ్చు, వ్యాసం కావచ్చు, ఏదైనా సరే ప్రతిదీ కళనే. ఆ కళని వెలికి తీయండి. ప్రతి ఒక్కరిని వారిలో ఉన్నటువంటి ఆ సృజనాత్మకతని గుర్తించండి. మనకి ఈ తక్కువ టైంలో ప్రతి ఒక్కరు కూడా క్లాసులు తీసుకుంటారా, ఆన్లైన్ చెప్తారా, ఆఫ్లైన్ చెప్తారా అని చెప్పేసి చాలా మంది అంటుంటారు. ఇది ఎన్ని రోజుల్లో వస్తుంది? చాలా మంది డ్రాయింగ్ నేర్చుకుంటున్నారు, పెన్సిల్తో వేస్తున్నారు, బ్రష్తో వేస్తున్నారు, ఇలా రకరకాల మాధ్యమాలలో వేస్తున్నారు. వినూత్నంగా రావి ఆకులపై వేస్తే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి దానిని ప్రయత్నం చేయడం జరిగింది. అది కూడా మన పిల్లలకి క్లాస్ లో చెప్తే ఏ విధంగా ఉంటుంది, అసలు సక్సెస్ అవుతామా కాదా అని ప్రయత్నం చేశా. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ గా వారు చాలా బ్లేడ్ షార్ప్ అయినప్పటికీ కూడా వాటిని ఆన్లైన్ లో తెప్పించుకొని ప్రయత్నం చేయడం జరిగింది. వీరు అతి తక్కువ సమయంలో మీరు కూడా చూస్తున్నారు, మనం పెట్టింది ఇరవై రోజులు, ఆ ఇరవై రోజుల్లో నిన్న వచ్చే మొన్న రాకపాయి, మళ్ళీ ఈ రోజు వచ్చి రేపు రాకపాయి, లగ్గమని ఒకరు వాయ్, సుట్ట చుట్టరికమని ఒకరు వాయ్, అట్లా రకరకాలుగా ఎన్ని రోజులు వచ్చిండ్రో ఎన్ని రోజులు రాలేనని మీ పిల్లలు మీకు చాలా అందరికీ తెలిసిన తెలిసిందే. అయినా కూడా వచ్చిన కొన్ని రోజుల్లో అక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిషన్ చేశాం, అన్ని అక్కడ పిల్లలు వేసినవే. మీ పాటు కానీ అక్కడ వేసిన చాట్లు కానీ ప్రతి ఒక్కరికి ఇలా ఉంటుంది అని చూపించగానే దానిని వెంటనే అమలు చేయడం, మరియు దానిని ఇంటి దగ్గర కూడా కొంతమంది ప్రాక్టీస్ చేశారు, గ్రూప్ లో కూడా పెట్టారు, మీరు కూడా చూశారు. ఏదో లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చెప్పాల్సిన అవసరం లేకుండా మనకు ఇప్పుడు రేపు ఆన్లైన్ మాధ్యమం, సోషల్ మీడియా దొరుకుతూనే ఉంది. వాట్సాప్ గ్రూప్లలో కూడా పెట్టారు. ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, దాదాపుగా ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వ్యవధి కాలంలో లైవ్ లో ఆల్రెడీ మీరు అక్కడ పెట్టినప్పుడు కూడా చూసి ఉండొచ్చు, దాని మీద పెన్సిల్ ఉన్నదా లేకపోతే పెన్నుతో గీసుకున్నారా, కనబడి కనబడినట్టుగా ఉందా అని చెప్పేసి అందరు చూసి ఉండొచ్చు. దాని మీద ఎలాంటి అందరికీ వైట్ షీట్ ఇచ్చేసాను, కావాలంటే గీసిన వాళ్ళకు కూడా అడగండి, చూసిన వాళ్ళు కూడా అందరికీ తెలిసిపోతుంటుంది. ఈ ఐదు ఆరు నిమిషాల్లో ఒక చిత్రాన్ని వేయడం అనేది చాలా అరుదు. అలాంటిది మన విద్యార్థులు ఒక్కొక్కరు ఒక్కొక్క మాధ్యమంలో, ఒకరు స్పాట్ పెయింటింగ్ అంటే ఒకరు సన్సెట్ సన్ రైజ్, సూర్యోదయం సూర్యాస్తమయం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకు బ్రష్ పట్టుకునే స్థితిలో కూడా లేరు వాళ్ళు, అలాంటిది ప్రయత్నం చేశారు. ఇంకోళ్ళు బ్లూ పెయింటింగ్ అంటే గమ్ముతో ఏ విధంగా పెయింటింగ్ వేయొచ్చు. నెక్స్ట్ ఇంకోళ్ళు థ్రెడ్ ఆర్ట్, దారంతో ఆర్ట్ ఏ విధంగా వేయొచ్చు. మరి ఇంకో ఇద్దరు లీఫ్ ఆర్ట్, రావి ఆకులపై చిత్రాలను ఏ విధంగా గీయాలి. ఇలా ఒక్కోరు ఒక్కో మాధ్యమంలో ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వ్యవధిలో చిత్రాలను వేయడం వేయడానికి ప్రయత్నించారు. వారిని ఆశీర్వదించగలరని కోరుతున్నాను.
పాట పాట నెక్స్ట్ నెక్స్ట్ ఇది షో సోమా ఇయా ఫ్రంట్ అప్ప పైకి పట్టమా, పైకి పట్టండి, పైకి పట్టు.
సో అద్భుతమైన ప్రదర్శనలు అతి తక్కువ కాలంలోనే, అతి కొద్ది సమయంలోనే మీ ముందు వారి యొక్క టాలెంట్ ని చూశారు. వారికి ఒకసారి బిగ్ క్లాప్స్. నెక్స్ట్.